హలో ఏమండి?
ఏంటి చెప్పు.
కూరగాయల షాప్కి వెళ్ళి కూరగాయలు అండి.
పాపా నేను సెల్ ఫోన్ చూసుకోవాలా? పొద్దున్నే ఏంది నాకు ఈ గోల? నేను చూడండి పా, నేను తెచ్చుకోపా.
సెల్ చూడటమేనా మీ పని?
ఏం చేయాలి ఏంది మరి?
చూసి చాలు, మీరు వెళ్ళండి.
తీసుకొస్తాను సరే సర్లే.
అబ్బబ్బా చెప్పలేకపోతున్నానమ్మా.
ఇదిగో కూరగాయలు తీసుకొని నేను పనికి వెళ్తున్నాను. ఇవాళ సెకండ్ సాటర్డే కాబట్టి పిల్లలు ఇంట్లోనే ఉంటారు, జాగ్రత్తగా చూడు.
అరే ఫోన్ ఎవరా?
రే పోరా, నేను ఆడుకోవాలి. ఇవ్వను.
ఏ నీకేమైందిరా ఫోన్? నాకు కూడా ఇవ్వు.
నేను ఆడుకోవాలంటున్నానా? నేను ఇవ్వను.
ఏ ఇవ్వరా?
ఏంద్రా మీ గొడవ?
చూడమ్మా, వీడు నన్ను ఆడుకోనివ్వట్లా నేను ఆడుతుంటే.
అసలు మీకు పద్దాకలు గొడవే.
మరి వీడికైనా అయిందమ్మ ఫోన్, నాకు లేదా? నేను కూడా ఆడుకుంటా. నువ్వు
ఫోన్ చూడటం వల్లే మీరు ఇలా తయారయ్యారు.
ఏంటి ఏంటి గొడవ ఏంటి అసలు ఏంటి?
గొడవ ఏంటా? అంతా నీ వల్లే.
నేనేం చేశాను? నా మీద పడతా?
అసలు నువ్వు ఇలా ఉండబట్టే వీళ్ళు ఇలా తయారయ్యారు.
నేనే నువ్వు నాకు మర్యాద ఇచ్చేదాన్ని బట్టే నువ్వు వాళ్ళు నాకు మర్యాద ఇస్తారు.
అస్సలు చెప్పలేకపోతున్నా నేను నీకు.
అందుకే నువ్వు ఇచ్చే మర్యాదను బట్టి పిల్లలు కూడా అట్లా తయారవుతున్నారు. చిచి చిచి మాలిందాన, పనికి మాలిందాన.
అబ్బా చీ చీ చీ.
వందనాలయ్యా పాస్టర్ గారు, వందనాలు.
వందనాలు పాస్టర్ గారు.
అరే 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 తేజు, పాస్టర్ గారి కుర్చీ తీసురాయా.
ఓడాడి మా ఫ్రెండ్ వచ్చింది మాట్లాడడానికి.
అరే అరే సంతోషు, నువ్వన్నా పాస్టర్ గారి కుర్చీ తీసురామ్మా.
ఓడాడి గేమ్ ఫినిషింగ్ లో ఉన్నా, నేను రాను.
అయ్యయ్యో పాస్టర్ గారిని క్షమించండి, మా పిల్లలు ఇలా తయారయ్యారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
మీ పిల్లలు ఇలా తయారవడానికి కారణం ఎవరో తెలుసా?
ఎవరు సార్?
కేవలం తల్లిదండ్రులైన మీరే దానికి కారకులు.
మేమా?
అవును
మేమా?
అవును, మీరే కారకులు. మీరు ప్రతిరోజు ఫోన్ చూస్తా వాళ్ళని ఫోన్ చూడొద్దు నేర్చుకుంటున్నారు వాళ్ళు. మీరు ఫోన్ చూస్తూ వాళ్ళని ఫోన్ చూడొద్దు అని చెప్తే వాళ్ళు ఏం చేస్తారు, మా పేరెంట్స్ చూస్తున్నారుగా, మా తల్లిదండ్రులు ఫోన్ చూస్తున్నారు అని చెప్పి వాళ్ళు కూడా ఫోన్ చూడటం అలవాటు చేసుకున్నారు. అదేను మీరు ఒకరికొకరు తోడ్పాటు లేకుండా, ప్రేమ లేకుండా ఒకరినొకరు అరుచుకుంటా ఉంటే, గొడవ పడతా ఉంటే మిమ్మల్ని చూసి వాళ్ళు కూడా ఐక్యత లేకుండా జీవిస్తూ ఉన్నారు.
అలా పెట్టండి పాస్టర్ గారు గడ్డి ఇతనికి.
అది కాదమ్మా, ముందు నువ్వేం చేయాలి? దేవుని మాకు ఏం సెలవిస్తుంది? ఎఫెసీ పత్రికలో 5వ అధ్యాయము 22వ వచనంలో మీ భర్తకి లోబడి ఉండమని దేవుని వాక్యంలో సెలవిస్తుంది. కానీ నువ్వు ప్రతి విషయానికి నీ భర్తను నిందిస్తూ ఉంటావు, ఎదిరించి మాట్లాడుతూ ఉంటావు, చీదరిస్తూ ఉంటావు, ఇష్టం వచ్చినట్టు అమర్యాదగా మాట్లాడుతూ ఉంటావు నీ భర్తని.
మాట్లాడితే మాట మాట మీద ఎగబడిద్దండి, మీరైనా చెప్పండి బుద్ధి.
ఆమె సరే, మరి నీ బుద్ధి ఏమైపోయింది? దేవుని మాకు ఏమని సెలవిస్తుంది? నీ భార్యని ప్రేమించండి, వారిని ఇష్టం ఎప్పుడు బాధ పెడతా ఉంటావు, ఆమెను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటావు, ఆమెని ప్రేమించకుండా నలుగురిలో ఇష్టం వచ్చినట్టుగా ఆమెని చేదరిస్తూ ఉంటావు.
క్షమించండి పాస్టర్ గారు, ఇప్పుడు మేము ఏం చేయమంటారు?
మీరందరూ ఏం చేయాలంటే ప్రతిదినం దేవుని వాక్య ప్రకారంగా ప్రతిరోజు కుటుంబ ప్రార్థన జరుపుకోవాలి. అందరూ కలిసి వాక్యం చదువుకోవాలి. అందరూ కలిసి ప్రార్థన చేసుకుంటేనే దేవుని యొక్క కుటుంబంగా మీ కుటుంబం మార్చబడుతుంది.
అలాగే పాస్టర్ గారు, మా కోసం ప్రార్థన చేయండి.
చాలా సంతోషం.
తేజు, సంతోషు రండమ్మ, పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు.
అందరూ మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ కుటుంబాన్ని మీరు దర్శించినందుకు మీకు స్తోత్రాలు. మీ వాక్యం ద్వారా వారి హృదయంలో, వారి కుటుంబంలో తండ్రి, ఈ యొక్క కుటుంబంలో మీరు వెలుగు నింపినందుకు స్తోత్రాలు. నేటి దినం నుంచి నాయన వారు మీ బిడ్డలుగా మార్చబడడానికి సహాయం అందించమని యేసే నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. వందనాలు మా అందరికీ. ఉంటాను.
వందనాలు.
Next day.
Teju లేమ్మా, మనం ప్రార్థన చేసుకుందాం.
తేజు, సంతోషు లేమా, లేరా?
సంతోష్,
అలా నిద్రపోతే ఎలారా? పాస్టర్ గారు చెప్పారు కదా ప్రార్థన చేసుకోవాలని. కూర్చోండి, అందరు కూర్చోండి, అందరు మోకరించండి. మహాపరిశుద్ధుడు అయిన మా దేవ, సర్వోన్నతుడు అయిన మా తండ్రి, మీకే మహిమ, ఘనత, ప్రభావములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, మా ఇంటి యజమానుడు అయిన మా దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. అయ్యా, మేము వాక్యం చదవటమే కాదు నాయన, మందిరానికి వెళ్ళటమే కాదు, ఆ వాక్యానుసారంగా జీవించి మా పిల్లలకి మేమే వాళ్ళకి గురువులుగా మేము ముందు వాక్యానుసారంగా నడిచి, వాళ్ళు కూడా వాక్యానుసారంగా నడిచి ఈ కుటుంబం ఆశీర్వాదకరంగా అనేకులకి ఈ కుటుంబం క్రైస్తవ కుటుంబం సాక్షులుగా ఉండినట్లుగా మీ కృపా కనికరం దయచేయమని నజరేయుడైన యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఒక చిన్న పాట పాడుకుందాం. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని మేలులు తలచి, యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. సంతోష, బైబిల్ పట్టురమ్మా, వాక్యం చదువుకుందాం. సామెతల గ్రంథం చదవండి అమ్మా, మీకు అర్థం అవుతుంది.
టోనీ, అక్కడ వెళ్ళి కూర్చోపో.
మా ఈ చిరు ప్రయత్నాన్ని మీరు ఆశీర్వదించగలరు.